ఇటీవల కురుస్తున్న భారీ వర్షాలకు హైదరాబాద్ మీర్‌పేట్‌లోని మిథిలా నగర్, సత్యసాయి నగర్ కాలనీలు నీట మునిగాయి. ఇళ్లలో భారీ ఎత్తున వరద నీళ్లు వచ్చి చేరుకున్నాయి. ఫలితంగా జనం తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. వరద నీళ్లు వెళ్లిపోయేందుకు గతంలోనే పైప్ లైన్లు ఏర్పాటు చేశారు. అయితే అవి ఇప్పుడు మూసుకుపోయాయి. ఎస్టీపీ నాలాలు మూసుకుపోవడం వల్ల ఇలా నీళ్లలోకి వరద నీళ్లు వచ్చి చేరుతున్నాయని స్థానికులు తీవ్ర అసహనం వ్యక్తం చేస్తున్నారు.
హలో అన్న, ఇద్దరు ముగ్గురు రాత్రి మొత్తం మెలకువ ఉన్నారు, ఒక్క సెకండ్ నిద్ర లేదు. ఎవరు పట్టించుకుంటే లేదు సార్. చూడండి, ఇది పూజా రూమ్ ఉంది చూడండి, ఇది బెడ్, ఇది మొత్తం నిండిపోయింది. ఒకటి ఉంది సార్, మొత్తం చూడండి.
वो जाके मेन बंद करो पहले।
आप अंदर लेटा बंद कर देंगे। चलो, ये बेडरूम का भी है।
ये कहाँ का पानी है मालूम है?
हम्म वैसा नहीं जी, वहां पर एक बड़ा मिनल है।
अभी इसके लिए कुछ भी नहीं कर सकते, वो थोड़ा भी तो पानी पानी थोड़ा भी तो।
लेफ्ट
hyderabad
खाने का नाम क्या है?
Mithila Nagar.
Hyderabad.
ఎవడన్నా ఇప్పుడు ఎవడన్నా వచ్చి ముందర మాట్లాడేటోళ్ళు ఉన్నారా? ఎవరైనా చేసేవాళ్ళు ఉన్నారా?
ఎవరు హెల్ప్ చేయరు, అవసరానికి ఓట్లు తీసుకుంటారు అంతా.
ఆ? తెల్లని నాక నీళ్ళలో కొట్టుకపోయి అట్లనే ఉన్నాను తెలుసా? ఏం చక్కగానే ఉంది.
ఎప్పటి నుంచి వస్తుంది?
రాత్రి రెండు పన్నెండు గంటల కానీ పదకొండు గంటల కానీ స్టార్ట్ అయింది మొత్తం.
మరి ఆ పదకొండు గంటల నుంచి స్టార్ట్ అయింది, ఓవర్లోడ్ అయిపోయింది ఇదంతా.
పదకొండు గంటల కానీ స్టార్ట్ అయ్యి మొత్తం ఇప్పుడు సామాన్ అంతా నీళ్ళలోనే, పిల్లలు నీళ్ళలోనే. ఎవరు వచ్చారు? ఎవరు రాలేదు ఇంతవరకు. వాళ్ళని ఉన్నారా? మా పిల్లగాడే రాత్రి బండి వెళ్ళి కూర్చొని తెల్లని దాకా ఆడ చేసుకుంటా ఉన్నాడు.
ये
వెళ్ళినారు. ఇప్పుడు ఎవడన్నా తొంగి చూసుకోవడే లేడు ఈడ.